అండ్ అప్పట్లో మీరు ఎంఎస్ రాజు గారు బాగా టగ్ ఆఫ్ వార్ అయ్యేది మీకు కథ గురించి అని మాట్లాడుకునేవారు, నిజమేనండి అదంతా?
కథ గురించి ఎప్పుడు అవ్వలేదండి, ఎందుకంటే టోటల్గా వన్స్ ఆయన కథ విని ఆయన ఆయన కండిషనే, మా కండిషన్ ఏంటంటే మహేష్ దీనాది మీరు ఒక్కడు సెట్ చేయగలిగితేనే, చార్మినార్ సెట్ చేయగలిగితేనే ఒక్కడు చేద్దాం, లేకపోతే లేదు.
అవునా? చేద్దాం
ఆయన నా కథ నచ్చితేనే నేను చేస్తానని ఆయన.
సెట్ చేస్తాను ఆయన.
సరే వెంటనే కథ చెప్పాను. కథ చెప్పిన వెంటనే ఇంకా వన్స్ కథ, ఎందుకంటే ఆయనకి మంచి కథ సెన్స్ ఇవన్నీ ఉండబట్టి సో అందుకని ఇంకా అక్కడి నుంచి మాకు అసలు నో ఆర్గ్యుమెంట్, నో డిస్కషన్ అండి.
చాలా మంచి సెన్స్.
సో ఆయన నాకు మామూలు ఫ్రీ హ్యాండ్ అవ్వలేదు. ఆ ఫ్రీ హ్యాండ్ అవ్వబట్టే ఆ రోజున తొమ్మిది కోట్లు ఆల్మోస్ట్ బడ్జెట్ ఏది మామూలు రెగ్యులర్గా వెళ్ళేది మహేష్ బాబుకి పదమూడు కోట్లు పెట్టాం.
బా అదే mahesh babu ఆ రోజు విజయవాడలో హండ్రెడ్ డేస్ ఫంక్షన్ లో కూడా చెప్పాడు కదా, నన్ను నమ్మి నాకు మార్కెట్ అంత లేకపోయినా అంత ఖర్చు పెట్టి తీశారు ఎంఎస్ రాజు గారు. మీరు ఇచ్చిన ధైర్యం, మీ కథ, మీ తాలూకా స్టైల్.
అదే అదే
ఆ తర్వాత మీరు రాణి రుద్రమదేవి అలా అంత పెద్ద భారీ బడ్జెట్ రాణి రుద్రమదేవి ఆ కైండ్ ఆఫ్ ఫిల్మ్ ని మీరు ఎత్తుకోవడానికి కారణం ఏంటి సార్?
నాకు హిస్టరీ చెప్పాలని బాగా ఉండేదండి. అది నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో నాకు నాన్ డీటెయిల్గా ఉండేది ఎయిత్ స్టాండర్డ్లో అది రుద్రమదేవి.
రాణి రుద్రమదేవి.
సో అప్పటి నుంచి ఆ కథ అంటే నాకు చాలా ఇష్టం. సో డైరెక్టర్ అయిన తర్వాత ఆ కథ చెప్దాం అనిపించి అది గట్టిగా ఒక్కటి తర్వాత నుంచే గట్టిగా ప్రయత్నించాను. అది తర్వాత చాన్నాళ్ళకి కానీ కుదరలేదు. అందువల్ల అది నేను బాగా ఫిక్స్ అయ్యాను, రుద్రమదేవి కథ చెప్పి తీరాలని.
సొంత మళ్ళీ సొంతం. కానీ చాలా ఇబ్బందులు పడ్డారు కదండి ఆ సినిమా.
సొంతం అంటే అదే నేను నా రెగ్యులర్ ప్రొడ్యూసర్లకి అందరికీ చెప్పాను ఆ కథ. అందరూ కూడా చాలా బాగుంది కదా, కానీ ఒక హీరోయిన్ మీద ఇన్ని కోట్లు అది వైబుల్ కాదనేది వాళ్ళు ఫీల్ అయ్యారు. బట్ నేనన్నాను లేదు, దీనికి ఎంత పొటెన్షియల్ ఉంది, దీన్ని తీస్తే అది హీ ఏ హీరోకి తగ్గకుండా బిజినెస్ కూడా అవుతుంది అని నేను నమ్మాను. సో వాళ్ళు నమ్మలేదు, వాళ్ళకి డౌట్ ఉండేది. బట్ నేను ప్రూవ్ చేశాను అది అంత పొటెన్షియల్గా. ఆ రోజు రిలీజ్ అయ్యే టైంకి నేను వేరే ఎవరు పార్ట్నర్స్ కూడా లేకుండా దాదాపు ఎనభై కోట్ల వ్యాపారం జరిగిందండి అది.
బా
No loss, no no gain.
no gain,
అలాగే మనకి break even break even అయినా అంతే, వర్కౌట్ అయింది.
balance sheet balance sheet work out అయింది. కానీ చాలా గ్రేట్ కదండి అసలు ఆ రోజు పెట్టిన ఖర్చుకి.
అదే అవును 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 అంతే అంతే అదే అదే అవును
తర్వాత కదా మనం బాహుబలిలో అవన్నీ చూసాం. మొట్టమొదటి అదే బాహుబలి
అదే ముందు అదే మనమే స్టార్ట్ చేస్తాం, బాహుబలి ముందు రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది. అఫ్ కోర్స్ నేను అదే అంటున్నా, ముందు మీరు స్టార్ట్ చేశారు కదా దాన్ని.
అదే అదే అవును అవును
అంత జైగాంటిక్ బడ్జెట్తో అలాంటి ఫిల్మ్ చేయడం కానీ ఈ రోజుల్లో మళ్ళీ అంటే ఇప్పుడు మీరు మళ్ళీ అంటే ఏదో సామె చెప్పినట్టు ఈ రోజున ఫ్యాంటసీలని లేదా thrillers, horrors, other language films కూడా అవి విపరీతంగా డామినేట్ చేస్తున్నాయి సార్.
అవును.
కానీ at the very same time ఎన్ని థ్రిల్లర్స్ వచ్చినా, ఎన్ని హారర్స్ వచ్చినా, ఎన్ని ఫ్యాంటసీలు వచ్చినా లైఫ్ అన్నది ఒకటి ఉన్నది. ఆ లైఫ్ని అందరూ అడ్రస్ చేయాలి, అందరూ అటెన్షన్ పే చేయాలి అనే ఒక కాన్సెప్ట్ తో ఇప్పుడు మీరు యూఫోరియా చేస్తున్నారు. అంతే కదా? అది కూడా ఇంపార్టెంట్. అది ఉన్నప్పుడే ఏ థ్రిల్స్ అయినా ఏ ఫ్యాంటసీ
ఏదైనా మాకు రియాలిటీ చెక్ అనేది ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం మనం, ఇయర్ చక్కగా నవ్వులతో స్టార్ట్ అయింది.
రియాలిటీ చెక్. అవును.
సో ఫిబ్రవరి ఆరో తేదీన ఒక చిన్న బ్రేక్ తీసుకుని యూఫోరియా సినిమా చూడండి. కొద్దిగా ఒక రియాలిటీ చెక్ చేసుకున్నట్టుగా ఉంటుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలాంటి వేగంతో ముందుకెళ్తున్నాం, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది, ఇలాంటి రియాలిటీస్ అన్నీ కూడా ఒక కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తాయి యూఫోరియా అనేది.
చాలా చాలా. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఏం జరుగుతున్నది అంటే పోస్కో చట్టం అనే కాన్సెప్ట్ ఒకటి, తర్వాత మళ్ళీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ పక్కన, గేమ్స్ పక్కన, ఎన్నో నానా రకాల మెలడీస్, సోషల్ మెలడీస్ అన్ని ఉన్నాయి. వీటి మీద మీరు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి ఇలాంటి సినిమా నేను తీయాలి అని అనిపించడానికి ప్రధానమైన ఒక ప్రేరణనండి, లేకపోతే ఒక ఇన్స్పిరేషన్ అనండి అని అడిగితే ఏం చెప్తారు సార్ మీరు?
ఇది అంటే చాలా ట్రూ ఈవెంట్స్ని బేస్ చేశానండి, ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. అన్నీ దీంట్లో ఈ కథలో మీకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అన్నీ జరిగినవే, యథార్థ సంఘటనలే. సో నేను న్యూస్ పేపర్లో చదివినవి కానీ చూసినవి కానీ వీటిని చెప్పాలనిపించింది. సో మేజర్గానంటే మైనర్ క్రైమ్ పెరిగిపోతుంది. సో మైనర్స్ క్రిమినల్స్గా మారే మెంటాలిటీ ఎక్కువైపోయింది. మీరు చూస్తే అంటే నేను కథను బేస్ చేసినప్పుడు ఒకటి రెండు ఇన్సిడెంట్లే, తర్వాత అలా జరుగుతూనే ఉన్నాయి, అందుకని ఒకటి రెండు కాదు, చాలా ఇన్సిడెంట్లు మీకు ఇందులో కనబడుతుంటాయి.
జరుగుతూనే ఉన్నాయి.
మొన్నటికి మొన్న ఒక పదమూడేళ్ల కుర్రాడు ఒక ఎనిమిదేళ్ల పాపని క్రికెట్ బ్యాట్ కోసం సో క్రూరంగా మన అక్కడ యూసఫ్గూడ ప్రాంతంలో జరిగింది. సో ఇవి మైనర్ క్రైమ్స్. సో ఈ మైనర్ క్రైమ్ వెనకాతల ఒక మేజర్గా నాకు రెండు పాయింట్లు కనిపించాయి. అడాల్సెన్స్, ఈ ఏజ్, ఈ దశ చాలా ప్రమాదకరమైన దశ, థర్టీన్ టు నైన్టీన్ ఇయర్స్. ఈ దశ మనం ఒక వ్యక్తిగా నిర్మింపబడ్డానికి ఉపయోగపడే దశ. ఇక్కడ ఏమాత్రం గాడి తప్పితే ఇంకా నెక్స్ట్ మన భవిష్యత్తు అలాగే ఉంటుంది. ఈ దశలో మనకి పేరెంటల్ గైడెన్స్ చాలా అవసరం. పేరెంటింగ్, సో అడాలసెన్స్ పేరెంటింగ్. ఈ పేరెంటింగ్ బ్యాడ్ పేరెంటింగ్ అయితే మన అంటే మనం అంటాం కదా, చదువు సంస్కారం, చదువు గురువులు నేర్పుతారు, సంస్కారం ఇంట్లో నేర్పుతారు.
అంతే.
సో ఈ రెండు ఎక్కడ తేడా కొట్టినా సరే ఈ అడాలసెన్స్ ఏజ్ డిస్టర్బ్ అయ్యి వాడు చాలా ప్రమాదకరమైన వ్యక్తిగా సొసైటీ మీద ఇంపాక్ట్ చూపిస్తాడు, సోషల్ ఇంపాక్ట్ పడుతుంది. మన మూడో కోర్ థీమ్ సోషల్ ఇంపాక్ట్. ఇది నాకు చెప్పడానికి చాలా ఇది అనిపించింది, చాలా స్ట్రాంగ్గా. అంటే నేను డెప్త్కి వెళ్ళే కొద్దీ అబ్బో ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయా, మైనర్ క్రైమ్ రేట్ ఎంత పెరిగిపోతుందా. సో ఇది చెప్పాల్సిన సమయం అప్పుడే, నీడ్ ఆఫ్ the hour అంటాం కదా జనరల్గా, అలాగా అనిపించి కొందరు స్పాయిల్ కిడ్స్ని తీసుకున్నాను.
నీడ్ ఆఫ్ the hour అంట.
Spoiled kids So ఇందులో ఈ దీంట్లో పాత్రలన్నీ గ్రే క్యారెక్టర్స్, ఇంక్లూడింగ్ తల్లిగా పోషించిన భూమి పాత్ర కూడా.
Case studies.
భూమిక ఒక ఈ దీనికి వెన్నెముక అయితే, వింధ్యా వేములపల్లి ఒక ఎడ్యుకేషనిస్ట్, సారా అర్జున్ మన దురంధర్ ఫేమ్, తను సోల్ ఈ సబ్జెక్ట్కి.
దురంధరం
అలాగే బ్రెయిన్ అనుకోవచ్చు వికాస్ వేములపల్లి, అంటే ఈ వింధ్యా వేములపల్లి కొడుకు
కొడుకు.
విఘ్నేష్ అనే కొత్త కుర్రాడు. అలాగే సైకో సాహిల్ అని ఇంకో క్యారెక్టర్, అమృత అనే ఒక తెలంగాణ విలేజ్లోంచి వచ్చిన ఒక అమ్మాయి. ఈ పాత్రలన్నీ, ఈ పాత్రలు ఇప్పుడు నేను ఇందా చెప్పిన ఆ కోర్ పాయింట్స్కి ముడిపడి ఈ పాత్రల ప్రయాణం ఉంటుంది. సో ఈ పాత్రల ప్రయాణాన్ని చాలా హార్డ్ హిట్టింగ్గా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడా కూడా మనం షుగర్ కోటెడ్గా చెప్పాలని ట్రై చేయలేదు, ఉన్నదున్నట్టు వాస్తవంగా.
ఓకే.
బట్ మీకు చూపించేటప్పుడు మాత్రం ఎక్కడ మీకు ఒక అబ్సినిటీ కానీ ఇంకా ఇబ్బందికరమైన సన్నివేశాలు కానీ లేకుండా సజెస్టివ్గానే బట్ వెరీ హార్డ్ హిట్టింగ్గా చెప్పడం జరిగింది. సో ఈ ఈ పాత్రల్ని నేను చెప్పే ప్రాసెస్లో ఉంటుందండి స్క్రీన్ ప్లే కూడా. సో దీంట్లో మెయిన్గా తల్లి కొడుకులు, ఈ వింధ్యా వేములపల్లి, వికాస్ వేములపల్లి, వాళ్ళిద్దరి మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్ ఇప్పటి పేరెంటింగ్కి, ఇప్పటి అడాల్సెన్స్లో ఉన్న కుర్రాళ్ళు గాడి తప్పితే ఎలాంటి పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దానికి చాలా పాత్రల్ని ఇందులో కనిపిస్తాయి. చాలామంది ఐడెంటిఫై చేసుకుంటారు, అమ్మో మన ఇంట్లో కుర్రాడు కూడా అసలు ఏం చేస్తున్నాడు, మన ముందు పుస్తకం తీసి బాగానే ఉన్నాడు, కానీ తర్వాత మనం అటు పక్కెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, అటు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు, ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు.
ఏం చేస్తున్నాడు,
సో ఈ ఇవన్నీ ఒక్కసారి భయం వేస్తుంది మనకి, అంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే చాలా డీసెంట్గా కనిపించే కుర్రాళ్ళ మధ్య ఈ కథ జరుగుతుంది, కానీ వాళ్ళ ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయా, ఎంత ఎంత భయంకరంగా ఉన్నాయా అంటే అక్కడ యూఫోరియా అనే టైటిల్ కూడా వచ్చింది.
వైలెంట్గా ఎంత వైలెంట్,
ఏంటంటే యూఫోరియా అంటే ఒక పట్టరాని ఎక్సైట్మెంట్, పట్టరాని ఆనందం, ఒక పట్టపగ్గాలు లేని ఒక ఉత్సాహం.
గ్రేట్ ఎక్సైట్మెంట్, అవును,
ఆ స్థితిలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే ఆ జోన్లో ఉండిపోతాం. ఆ జోన్లో ఉండగా ఒక యూఫోరిక్ ఫీలింగ్ వస్తుంది. జోన్ అవుట్ అయ్యామనుకోండి, విచక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది ఆ ఎక్సైట్మెంట్లో. అలా విచక్షణ కానీ కోల్పోతే మనం ఫేస్ చేయాల్సిన కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటాయి.
పర్యవసానాలు
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఈ పాత్రలన్నీ దానికి గురవుతాయి. సో దీన్ని నేను ఎక్కడా కూడా ప్రీచిగాను, మెసేజ్ ఓరియంటెడ్గాను, మెసేజ్ ఓరియంటెడ్ ఒక్క డైలాగ్ ఉండదండి, ఒక్క డైలాగ్ ఉండదు. సో నేను ఈ వాస్తవ సంఘటనలన్నీ వాస్తవంగా వెరీ ఎఫెక్టివ్గా చెప్తూ పోతుంటాను, అందులో మీకు కనబడుతుంది,
అందులో కనిపిస్తుంది ప్రీచింగ్.
ఇప్పుడు మీరే మీకే తెలుసు, నేను అబోవ్ ఆల్ నేనే ఆఫ్ బీట్ ఫిల్మ్ డైరెక్టర్ కాదు, కమర్షియల్ డైరెక్టర్ని.
కాదు, అబ్బే నెవర్ ఎవర్.
సో ఇది ఇదంతా కూడా ఈ కోర్ పాయింట్స్ ఏవైతే మూడు చెప్పాను మీకు, ఆ మూడు కోర్ పాయింట్స్ని ఈ పాత్రల ద్వారా వెరీ కమర్షియల్ వేలోనే చెప్పాను నేను. చాలా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే తోటి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కథ చెప్పడం జరిగింది. మొదటి ఫ్రేమ్తో మొదలు పెడితే చివరి ఫ్రేమ్ వరకు కూడా ఉంటుంది కథ, ఈవెన్ పోస్ట్ క్రెడిట్ వరకు కూడా కథ ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.